చూడండి, ఇట్లా అన్నం పోసి తర్వాత మటన్ దాని మీద పోసుకొని అన్నం మీద ఎత్తుకొని పోవాలా. చూసారా, ఇట్లా ఉంటుందండి రోజు ఇక్కడ పని, పని మనుషుల పని అస్సలు తీరికే ఉండదండి. గ్యాప్ కూడా వాళ్ళు మరి అందులో ఇప్పుడు లీవులు కదా, అస్సలు తీరికే ఉండదు. సరేనా? డైలీ ఇది పని అండి నాకు, ఇట్లా వండి పోస్తూ ఉండాలి వాళ్ళకి. నాకు ఇంట్లో పని తక్కువ కానీ వంట పని మటుకు చాలా పని ఉంటుందండి. చూడండి, ఇట్లా పైనే పోయాలా, అన్నం పైన పోసి ఎత్తుకొని పోవాలా. సరేనా? లైక్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.